ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ డాక్టర్ వంశీకృష్ణ గారికి, అదేవిధంగా ఈ ప్రాంత ముద్దుబిడ్డ అన్న బాలాసింగ్ గారికి, ఇంకా నిజంగా అందరు ఈ ప్రాంతం వాసులే. ఎస్బిఎం అంటే ఒక నమ్మకం, ఎస్బిఎం అంటే ఒక నమ్మకం. అందరూ మీ అదృష్టం కూడా, ఎందుకంటే మన ప్రాంత ముద్దుబిడ్డ అయిన సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రామ పంచాయతీది అతి త్వరలో ఇది డెవలపింగ్ కు దగ్గరలో ఉన్నది. ఇక్కడ ఈ చుట్టుముట్టు ప్రాంతాలలో కూడా మంచి మంచి అవకాశాలు కూడా వస్తున్నాయి. మెడికల్ కాలేజ్ కావచ్చు, సార్ చెప్తాడు, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈ ప్రాంతానికి తీసుకురావడానికి సీఎం గారు ఒక ప్రణాళిక కూడా తయారు చేస్తున్నారు. ఈ రోజు కొద్దిగా మనకు ఆ అవకాశం కూడా ఆ సభల తెలియపరుస్తారు. ఇక్కడ కొనే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి లాభసాటిగానే ఉంటుందని కూడా.